मन पूछ रहा है अब मुझसे, नैनों ने कहा है क्या तुझसे। जब नैन मिले नैनों ने कहा, नैनों ने कहा, जब नैन मिले नैनों ने कहा, अब नैन बसेंगे नैनों में, मैं क्या जानूं क्या जादू है, जादू है, जादू है, मैं क्या जानूं क्या जादू है. హలో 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 అండి. ఈ ఈ పాట చాలా గొప్ప పాట. కేఎల్ సెహగల్ పాడతాడు ఒరిజినల్గాను. ఎంతో గొప్ప పాట. నేను చాలా చోట్ల పాడి చాలా చాలా మంచి పేరు సంపాదించుకున్న పాట అనమాట ఇది. నా నేను యాక్చువల్గా నన్ను ఎవరన్నా తెలుసుకోవాలి, ఎవరన్నా గుర్తు చేసుకోవాలంటే సెహగల్ అంటూ ఉంటారన్నమాట నన్ను. కే కేఎల్ సెహగల్ వాళ్ళు ఆవిడ పా పాడుతుంది, లేడీ సెహగల్ అంటూ ఉంటారన్నమాట. మీరందరూ చాలామంది, మీలో చాలామంది భానుమతి అన్నట్టుగా అనమాట. ఎందుకంటే కారణం ఏంటంటే టఫ్ సాంగ్స్ పాడతాను అనమాట. ఏదో పెద్ద నేను సంగీత విద్వాంసురాల్ని అని అనుకుని, కానీ నేను జీరో, నాకు సంగీతం ఏది రాదు. అయినప్పటికీ ఏంటంటే నా స్వశక్తి మీద నేను నేర్చుకుని పాడే పాటలు అనమాట ఇవి. ఎనీవే, ఇప్పుడు ఇప్పుడు ఈ చేస్తున్న వీడియోకి కావచ్చు, లేకపోతే ఈ పాటకు కానీ ఏమాత్రం సంబంధం లేదు. కానీ ఏంటంటే నా మనసు ఒక్కసారి అటువైపు సంగ సంగీతం వైపు లాగింది. యాక్చువల్గా ఇవాళ చెయ్య చెయ్యొద్దులే, ఇవాళ ఏం చేయొద్దులే, ఊరుకుందాంలే, కాసేపు హాయిగా పడుకుని నిద్రపోదాంలే అనిపించింది అనమాట. కానీ ఏంటంటే పొద్దున పూట నిద్రపోయి చాలా కాలం అయిందండి, చాలా కాలం అయింది. పైగా ఇవాళ ఏంటంటే భుక్తాయాసంగా ఉంది. అంటే ఏంటంటే రైస్ తిన్న రైసు ఇవాళ నాకు ఇష్టమైన మీ పచ్చళ్ళని, ఆ పప్పులని, అవని ఇవని, ఊరగాయలని, పెరుగని, స్వీట్ కూడా తిన్నానండి అవన్నీ కూడాను. సో కాబట్టి ఏంటంటే ఇవాళ డుమ్మా కొడదాం అనుకున్నాను, కానీ చెప్పాను కదా, చే తిట్టే నోరు తిరిగే కాలు ఊరికే ఉండదని. చేసే వీడియోలు చేసేవాళ్ళు కూడా ఊరికే ఉండరన్నమాట. ఏదో ఒకటి ఏదో ఒకటి చెయ్యాలనుకుని తాపత్రయపడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఇది నేను చేయకపోతే అట్లా పెండింగ్లో ఉండిపోతుంది. మళ్ళీ రేపు ఇంకో కొత్త కొత్తవేవో నాకు నేనే టాస్కులు పెట్టుకుంటూ ఉంటా, కొత్త కొత్త వచ్చినవి వెనక్కి వెళ్ళిపోతాయి. కాబట్టి చేసేద్దాం అనే ఉద్దేశంతో. సరే, ఎనీవే, ఇంత సొద ఎందుకు కానివ్వండి, జయలలిత గురించి చెప్పుకుందాం. ఇవాళ తమిళనాడు ముఖ్యమంత్రిగా చేసిన జయలలిత గొప్ప నటి, చాలా గొప్ప పేరు ప్రఖ్యాతలు, చాలా చాలా మంచి, చాలామంది ఇష్టపడే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తమిళనాడులో ఆవిడ అందరిలోకి జయలలిత అని చెప్తాను నేనైతే. నాకు చాలా చాలా ఇష్టం అండి.
అయితే ఆవిడని చాలా అదృష్టవంతురాలు, గొప్పది, గొప్ప తెలియగలది, చాలా అదృష్టవంతురాలు అది ఇది అంటారు. కానీ నిజంగా నన్ను అడిగితే మాత్రం అదృష్టం కాదండి. అన్నీ అవన్నీ బలవంతంగా తెచ్చుకున్న అదృష్టాలు, బలవంతంగా రుద్దుకున్న సంపదలు, బలవంతంగా రుద్దుకున్న పవర్లు, బలవంతంగా తెచ్చుకున్న గంభీరము, ఇట్లాంటివన్నీ అన్నమాట. ఒక రకమైన ఒక ఒక ఆర్టిఫిషియల్ పర్సనాలిటీ అనమాట ఆవిడది. నిజంగా చెప్పాలంటే ఒక పువ్వు లాంటిది అనమాట ఆవిడ. చక్కటి ఒక చక్కటి ఒక చక్కటి వ్యక్తిత్వం ఉన్న మనిషి. నిజంగా ఆవిడకి మంచి మంచి తల్లిదండ్రులు, మంచి చదువు, మంచి చదువుకున్న ఉన్న చదువు కాస్తంతలో చక్కగా గొప్పగా చదువుకుంది. కానీ ఏంటంటే ఇంకా బాగా చదువుకుని ఒక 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 ఇంజనీరో, ఒక డాక్టరో, ఇంకా అంతకంటే ఒక సైంటిస్టో అట్లా అయితే ఇంకా చాలా బాగుండేదని నా ఉద్దేశం అనమాట. ఆవిడ పైగా ఏంటంటే పైసిస్ పైసిస్ అంటే ఏంటంటే ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి మార్చి థర్డ్ వీక్లో పుట్టిన వాళ్ళు పైసిస్. ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం సుకు సుకుమారంగా ఉంటారన్నమాట. మీనరాశి అంటారు కదా, అది ఆవిడది ఇదనమాట. అందులో నేను ఎప్పుడు చెబుతూ ఉంటా, first first week of zodiac సైన్లో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులని. ఆ అదృష్టం కలిసి వచ్చిందనమాట. అంటే ఏంటంటే ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పుట్టింది అంటే ఏంటంటే ఇరవై రెండు నుంచి అనుకుంటాను పైసిస్ వస్తుంది అనమాట, ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి. అయితే ఇరవై రెండో ఇరవై ఒకటి నుంచి నేను కరెక్ట్గా నేను అథెంటిక్గా నేను నేను నా నోట్స్ చూ చూస్తే కానీ చెప్పలేనండి. కానీ అంటే రఫ్గా ఫోర్త్ వీక్ ఆఫ్ ఎనీ మంత్లో నుంచి మొదలవుతుందన్నమాట ఒక జోడియాక్ సైన్. అయితే ఆ ఫోర్త్ వీక్లో మన్ మంత్లో కాకుండా ఏంటంటే ఈ జోడియాక్ సైన్కి సంబంధించి ఫస్ట్ వీక్ ఆఫ్ జోడియాక్ సైన్లో ఎవరైతే పుడతారో వాళ్ళు చాలా గొప్ప గొప్ప అదృష్టవంతులు అని చెప్పాలి. ఒక వాజ్పేయి, ఒక జయలలిత, ఒక నరసింహారావు, ఒక క్వీన్ ఎలిజబెత్, ఒక మురళీమోహను, ఒక విజయ శాంతి శాంతి ఒక విద్యాసాగర్ రావు, వీళ్ళందరూ ఇంకా ఎంతోమంది ఉన్నారు చెప్పుకుపో చెప్పుకుపోతూ ఉండాలంటే. సో వాళ్ళల్లో జయలలిత ఒకటి. నిజంగా ఎందుకు ఆవిడ దురదృష్టవంతురాలండి మరి ఇంత గొప్ప ఆవిడ సీఎంగా చేసింది కదా అంటే, నిజంగా ఆవిడకి తల్లిదండ్రులు బాగున్నట్టయితే చాలా చక్కగా ఉండేది. తల్లి ఎంతసేపటికి పాపం భరించలేని అవమానాలతో, భరించలేని సమస్యలతో, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలతో నెత్తిన నెత్తిన పెట్టుకుని ఊరు కాని ఊరు నుంచి వచ్చేసింది. యాక్చువల్గా చెప్పాలంటే జయలలిత కథ చెప్పాలంటే, కథ చెప్పుకోవాలంటే ముందు తల్లి గురించి, తల్లి దగ్గరికి వెళ్దాం అనమాట. తల్లి సంధ్య. ఆ తల్లి సంధ్య ఏంటంటే రంగస్వామి గారు అనే ఒక అయ్యంగారు, అయ్యంగారి కుటుంబం నుంచి తమిళ తమిళ బ్రాహ్మిన్స్ అనమాట వీళ్ళు అయ్యంగారులు. శ్రీరంగం పట్టణంలో ఉండేవాళ్ళు వాళ్ళు. ఆయన ఏంటంటే ఇంజనీరు ఆయన. అయితే శ్రీరంగంలోనే చాలా కాలం ఉన్నారు ఇంజనీర్ ఆయన వృత్తిరీత్యా. తర్వాత ఏంటంటే వాళ్ళు అక్కడికి బెంగళూరు వెళ్ళి బెంగళూరు వెళ్ళిపోయారు. అక్కడ అక్కడ ఏరోనాటిక్స్లో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు అనమాట. ఆ టైంకి సంధ్య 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 పుట్టింది. సంధ్య కంటే ఒక ఒక అమ్మాయి ముందు పుట్టింది, అంబుజవల్లి అని. అంబుజవల్లి, సంధ్య పేరు ఏంటంటే వేదవల్లి. వేదవల్లి తర్వాత పద్మవల్లి. ఇట్లాగ ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు అనమాట వీళ్ళకి. ఒక అబ్బాయి కూడా ఉన్నాడు ఈ ఈ రంగస్వామి అయ్యంగారికి. అంటే ఎవరంటే జయలలిత వాళ్ళ తాతగారు అనమాట.
అయితేనండి ఈ సంధ్య చాలా అందంగా ఉండేది. అందంగా ఉంటే సరే సరే అందరికీ సరే ఆ వయసు యుక్త వయసు వచ్చిన తర్వాత అందరికీ కూడాను తెలిసిపోతూ ఉండేది అందగత్తె అందగత్తె అని. అట్లాంటి అందగత్తె అన్నప్పుడు ఏంటంటే అక్కడ కృష్ణరాయ వడియారు అంటే మైసూరు మహారాజా వాళ్ళ సంస్థానంలో పనిచేసే ఒక డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టరు ఆ డాక్టర్ పేరేంటంటే నరసింహన్ రంగాచారి ఆయన పేరు. ఆ నరసింహన్ రంగాచారికి జయరామన్ అనే కొడుకు, ఒకడే ఒక కొడుకున్నాడు ఆయనకి. ఆ నరసింహన్ రంగాచారి ఏంటంటే అక్కడ డాక్టర్గా పనిచేసేవాడు అనమాట. అక్కడ ఫిజీషియన్ అనమాట. అక్కడ బాగా వాళ్ళకి అందరికీ కూడాను ఆ రాయల్ ఫ్యామిలీకి, రాజు ఆ సంస్థానంలో ఉన్న వాళ్ళకి, మా వాళ్ళ రాజు మహారాజు వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు వాళ్ళందరికీ కూడాను ఆయన వైద్యం చేస్తూ ఉండేవాడు. అట్లాంటి ఆయన చాలా సంపాదించాడు, ఆస్తులు సంపాదించాడు. ఎందుకంటే రాజుగారి ఆస్థాన వైద్యుడు కాబట్టి. అయితేనండి ఈ జయరామను ఎవరైతే ఆయనకి ఏకైక కుమార్తె కుమార్తె కుమారుడు ఉన్నాడో ఆయన చదువుకున్నాడు, గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ చేశాడు ఆర్ట్స్లో. అయితే చాలా అందంగా ఉన్న ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అతనికి. ఈ ఇంకొక ఈ ఈ సంధ్య మీద కన్నుబడింది అతనికి. అయితే పెద్దవాళ్ళను ఒప్పించి ఎట్లాగో మొత్తానికి ఇద్దరు వైపు రెండు వైపులా పెద్దవాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు. సంధ్యను పెళ్లి చేసుకున్నాడు. సంధ్యను పెళ్లి చేసుకున్న తర్వాత రెండో భార్య రెండో భార్యగా సంధ్య అయిందనమాట ఈ జయరామన్కి. అయితే సంధ్య సంధ్యను పెళ్లి చేసుకున్న తర్వాత ఏమైందంటే ఒక అబ్బాయి పుట్టాడు, జయకుమార్ అనే అబ్బాయి. తర్వాత ఏంటంటే ఇంకొక అమ్మాయి పుట్టింది, కోమలవల్లి కోమలవల్లి అనే. రెండు మూడు రెండు రెండున్నర సంవత్సరాలు అతను పెళ్ళయి పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఆఖరి అమ్మాయి ఆఖరి బిడ్డ ఎవరంటే కోమలవల్లి. ఈ కోమలవల్లికి రెండు రెండున్నర సంవత్సరాల టైంలో అతను చచ్చిపోయాడనమాట. జయరామన్ చచ్చిపోయాడు. చచ్చిపోతే పైగానేమో ఆ జయరామన్ ఏం చేశాడంటే గ్రాడ్యుయేట్ చే గ్రాడ్యుయేటే కానీ చెప్పుకోవటానికి అతను ఏమాత్రమైన ఉద్యోగ సద్యోగం ఏం లేకుండా తండ్రి సంపాదించిన ఆస్తిపాస్తులన్నీ నాశనం చేసుకుని మొత్తము రెండు రెండు భార్యలు ఇద్దరు భార్యల్ని తలని మొత్తం ఇవి చేసేసి మొత్తం బజారుకు వదిలేశాడు. పైగా వచ్చిన ఆస్తిపాస్తులు ఏవో కాడ మొదటి మొదటి భార్య ఆ సంతానానికి వెళ్ళినాయి. కానీ సంధ్యకి, ఈ సంధ్య అంటే అంటే వేదవల్లి అనమాట. వేదవల్లి ఇంకా సంధ్యగా అవ్వలేదు, వేదవల్లికి మాత్రం ఏం అవ్వలేదు. ఇద్దరు పిల్లల్ని నెత్తి మీద గంపెడు భారంతో చెన్నై వెళ్ళిపోయింది, మద్రాసు వెళ్ళిపోయింది. అక్కడ ఎందుకు వెళ్ళిపోయింది అంటే అక్కడ అంబుజవల్లి అని వాళ్ళ అక్కయ్య పనిచేస్తున్నది. అక్కడ ఎయిర్ ఫో ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తూ ఉండేది. పైగా ఎయిర్ హోస్టెస్ పనిచేస్తూ చేస్తూ ఏవో సినిమాల్లో చిన్న చితక వేషాలు, ఆవిడ గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం, ఈవిడ ఎంత ఇన్ఫ్లుయెన్సో జయలలిత జీవితంలో అనేది. తర్వాత ఆవిడ గురించి చెప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. అంబుజవల్లి అనే ఆవిడ పే ఆవిడ కానీ ఏంటంటే చిన్న చితక సినిమా వేషాలు వేసుకుంటూ విన్ విద్య అనే పేరు పెట్టుకుని చేస్తూ ఉండేది. కానీ పెద్దగా గొప్పగా ప్రామిసింగ్గా ఏమీ లేదు ఆవిడ. అయితే ఈవిడ ఏదో ఇక్కడ బావుకుంటున్నది అని అనుకుని వాళ్ళ చెల్లెల్ని కూడా, చెల్లెలు ఎవరైతే వేదవల్లి, సంధ్య ఉరఫ్ వేదవల్లి, ఆ వేదవల్లిని ఇక్కడికి తెప్పించుకుంది. ఆ వేదవల్లి ఇక్కడికి వస్తూ వస్తూ చెన్నై వస్తూ వస్తూ తన పిల్లలిద్దరిని తన తండ్రి తల్లిదండ్రుల దగ్గర వదిలేసి, ఆ రంగస్వామి గారి దగ్గర వదిలేసేసి, అదే ఆయన రంగస్వామి తండ్రి తల్లి ఇంకో ఆవిడ వదిలేసేసి వెళ్ళింది. అప్పుడు జయ జయలలిత ఏం చేసిందంటే, జయల వింధ్య ఏం వింధ్య సంధ్య ఏం చేసిందంటే ఆ పిల్ల పిల్లల్ని ఇద్దరిని కూడాను ఈవిడ ఈవిడ బిషప్ కాటన్ స్కూల్లో గర్ల్స్ హై స్కూల్లో పని అక్కడ పని పెట్టేసేసి పిల్లల్ని పిల్లని ఈ కోమలవల్లిని పెట్టేసేసి అక్కడ చదువు చదువు కోసమని కా కాన్వెంట్లో చేర్పించి తను మాత్రం తన అక్కయ్య దగ్గరికి చెన్నై వెళ్ళిపోయేది. ఆ పిల్లలకి స్కూల్లో అప్పుడప్పుడు హాలిడేస్ అప్పుడు మాత్రం తల్లిని చూడటానికి అట్లా వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. అట్లాగూ ఇంతకీ ఏం చేసింది ఆవిడ, పోనీ ఆ కెరీర్ కోసం ఏదో వెళ్ళింది, తమిళ తమిళనాడు వెళ్ళింది, పోనీ ఏదన్నా చెన్నై అంత పెద్ద మహాపట్నంలోకి వెళ్ళింది, ఏమన్నా చేసిందంటే ఏం లేదు, చిన్న చితగా వేషాలు వేసేది, అర కొర సంపాదిస్తూ ఉండేది. ఆ అక్కయ్య కూడాను, ఎందుకంటే ఆ చిత్తూరు వి నాగయ్య గారితో పరిచయం ఏర్పడి ఆయనతో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటూ ఉండేది వాళ్ళ అక్కయ్య. ఎవరు అంబుజ అంబుజవల్లి అంబుజవల్లి పేరు మార్చుకున్నది ఇక్కడికి చెన్నై వచ్చిన తర్వాత విద్య అని మార్చుకుంది. ఈ సంధ్య ఈ ఈ వేదవల్లి కూడా పిలిపించుకుని విద్య ఏం చేసిందంటే, నువ్వు విద్య కాదు సంధ్య అని పేరు పెట్టుకో, చాలా అందంగా ఉంటుందని సంధ్య అని ఇక నుంచి మనం పిలువబడతాం సంధ్య విద్య అని. అయితేనండి ఇక నుంచి వేదవల్లి మాత్రం సంధ్య అవుతుంది. అట్లా సంధ్య పేరుతోనే మాట్లాడుకుంటాం ఇప్పుడు మనం. అయితేనండి ఆ తండ్రి వెళ్ళిపోతాడు, ఏమీ చెయ్యలేక ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఆ కూతురు చిన్న పెద్దదవుతున్నది. పెద్దదైపోయిన తర్వాత బాగా భరతనాట్యం నేర్పించి ఇక్కడికే తెప్పించుకుంటుండేది. భరతనాట్యాలు నేర్పించారు వాళ్ళు వాళ్ళ కోమలవల్లికి. చిన్న పద్నాలుగు పదిహేను ఏళ్ళప్పుడే చెన్నై పిలిపి పిలిపించారు. అవి ఇవి చిన్న చిన్న వేషాలు అవి ఇవి వేయించారు. అట్లా మొత్తానికి ఏదో శ్రీధరు అప్పుడు అప్పుడు డైరెక్టరు శ్రీధరు ఆయన ఏం చేశాడంటే ఒక ఇంగ్లీష్ పిక్చర్ ఏదో ఒకటిన్నర గంటల సేపు ఇంగ్లీష్ పిక్చర్ చేసి ఆ ఇంగ్లీష్ పిక్చర్లో జయలలితని వే పెట్టారు హీరోయిన్గా. అప్పుడు కోమలవల్లి ఆవిడ పేరు, అసలు పేరు. కానీ ఏంటంటే జయలలిత అని పేరు పెట్టుకున్నారు. జయలలిత అని పేరు ఎందుకు పెట్టుకున్నారంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, అక్కడ బెంగళూరులో అక్కడ కర్ణాటకలో వాళ్ళకి జయ విలాసు, జయ లలిత విలాసు అని వాళ్ళ తాతగారు పేటర్నల్ గ్రాండ్ ఫాదర్ అంటే ఏంటంటే తండ్రికి తండ్రి ఎవరైతే డాక్టర్ అక్కడ రాజ ఆస్థానంలో పనిచేసే ఎవరైతే ఆ రా ఆయన ఆ డాక్టర్ గారు ఉన్నారో ఆయన రెండు రెండు బంగ్లాలు కట్టించుకున్నాడు అనమాట, జయ విలాసు లలిత విలాస్ అని. ఆ జయ ఈ లలిత రెండు కలిపి జయలలిత అని పెట్టుకుంది, పెట్టారు ఈవిడికి ఆ పేరు. అట్లా హీరోయిన్గా పెద్దగా చాలా గొప్పగా ఆహా ఓహో అని ఎంజీఆర్ ఆవిడకి జయలలితకి ఏమన్నా చిన్న అదృష్టం ఏదన్నా కలిసి వచ్చిందంటే ఎంజీఆర్ పరిచయం, ఎంజీఆర్కి చాలా ఇష్టం అంటే ఇష్టం, చాలా ఇష్టం అనమాట. అది ప్రాణం అంత ఇష్టం అనమాట జయలలితకి. అది ఎందుకు అని కూడాను మళ్ళీ ఇంకొక వీడియోలో మనం చర్చించుకుందాం. నేను జోడియాక్ సైన్ల గురించి మాట్లాడుతూ ఉంటాను కదా, అదే మెయిన్ కారణం అనమాట ఇక్కడ. కానీ ఏంటంటే ఈ ఈ ఈ కష్టంలో ఈ కుటుంబం పడిన బాధలు, ఆర్థిక ఇబ్బందులు మూలంగా జయలలిత ఎన్నో చాలా అవమానాలు, బాధలు చూసింది. తల్లి తల్లి పడ్డ బాధలు, ఒక ఒక రకమైన పట్టుదల వచ్చింది తల్లికి, పట్టుదల వచ్చింది కూతుర్ని ఒక మంచి పెద్ద హీరోయిన్ చేయాలని. అట్లాగే వాళ్ళ అక్కయ్య వింధ్య అని కూడాను, ఆవిడ కూడా ఫెయిల్యూర్ ఆర్టిస్ట్ కాబట్టి వీళ్ళిద్దరు ఫెయిల్యూర్, సంధ్య విద్య ఇద్దరు కూడాను ఫెయిల్యూర్ ఆర్టిస్ట్ కాబట్టి ఇద్దరు కూడా జయలలిత మీద పడ్డారు. జయలలితను పెద్ద అని చేశారు. కానీ ఏంటంటే జయలలిత విప ఒక నిజంగా కోమలవల్లిలాగా ఒక కోమలం, ఒక చక్కటి ఒక కుసుమం లాంటి, ఒక పువ్వు లాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయి అనమాట. ఇట్లాంటివన్నీ సినిమాల్లో ఈ వేషాలు, ఈ దరిద్రాలు ఇవన్నీ నచ్చవు. కానీ ఏంటంటే పూర్వం బై ఫోర్సు ఆ ఎంజీఆర్తో పరిచయం చేయడం, ఇంకా ఇట్లాంటివన్నీ చేసి చేయాల్సి వచ్చింది. ఎంజీఆర్ ఆయన విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి నడుచుకోవాల్సి వచ్చింది. వీటన్నిటికీ ఏంటంటే ఇంకా తప్పనిసరి అయిపోయే పరి పరిస్థితులు. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళకి, ఎందుకంటే మహారాజు కుటుంబాన్ని చూసిన వాళ్ళు వాళ్ళు, అందుకని మహారాజు అలవాట్లు, కుటుంబ అలవాట్లు అలవాట్లు వీళ్ళు వీళ్ళు అలవాట్లు చేసుకున్న వాళ్ళు అన్నమాట. మోడిఫై వీళ్ళకి వీళ్ళు వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారన్నమాట. కాబట్టి జయ జయలలిత మాత్రం ఏంటంటే ఇట్లాంటి పరిస్థితుల్లో పెద్ద హీరోయిన్ అయిపోయింది. తర్వాత ఎంజీఆర్ ఎంజీఆర్తో పరిచయము, ఎంజీఆర్ తర్వాత శోభన్ బాబుతో పరిచయం, అది ఇంకొక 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 వీడియోలో చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా పెద్దగా అయిపోతున్నది అనమాట ఈ వీడియో. కానీ ఏంటంటే పార్ట్ టూగా పార్ట్ టూగా జయలలిత గురించి ఇంకొక మా మా ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. అయితేనండి చివరికి ఏమైంది ఏమైందంటే ఒక శశికళ అనే ఒక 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 రకమైన ఒక అధమురాలైన స్త్రీ స్త్రీతో చేరిపోయి జయలలిత ఎలాంటి పత పతనంలోకి వెళ్ళిపోయింది, ఎంత పతనావస్థలోకి వెళ్ళిపోయింది, ఎంతో అసలు మహారాణిలాగా బతికిన మనిషి అసలు ఎట్లాగూ ఇంటి వెనకాల చచ్చిపోయినట్టుగా ఎట్లా చచ్చిపోయింది అన్న విషయం జయలలిత గురించి మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.